అందరికీ నమస్కారం. Welcome back to Village Life Natural natural ఫార్మింగ్కి మీకు స్వాగతం. సో న్యాచురల్ ఫార్మింగ్లో మనం పండిస్తున్న నాటు చిక్కుడు చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సో ఆల్మోస్ట్ నెల నుంచి మనకు క్రాపింగ్ అయితే వస్తుంది. చాలా హెవీ ఈల్డ్ ఇది, చాలా బాగా వస్తుంది, చాలా బాగా కాస్తుంది, చాలా ఎక్కువ మొత్తంలో కాస్తుంది. అండ్ విత్తనాలు కూడా మనకు నెక్స్ట్ ఇయర్కి రైతులకు ఎక్కువ మందికి పంపించడానికి రెడీగా ఉన్నాయి. ఒకసారి ఏ విధంగా ఉందో గమనించండి. అంటే నార్మల్గా ఆ వేరే చిక్కుడు లేక ఇది పొద చిక్కుడు కాదు, చాలా హెవీగా కాస్తుంది, చాలా ఎక్కువగా పెరుగుతుంది అనమాట. సో ఇక్కడ ఇక్కడ నాసిన నాటిన చెట్టు మనం ఇక్కడ నుంచి పాకి ఈ విధంగా చెట్టు మొత్తం పాకింది చూడండి. దీని తర్వాత అవతల చెట్టు ఉంది, ఇంకా ఆ చెట్టు కూడా పాకేసింది. సో చాలా హెవీగా పెరుగుతుంది, చాలా హెవీగా కాస్తుంది అనమాట. సో దిగుబడి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా మనం పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండిస్తున్నాం అన్నమాట. సో కేవలం మనం ఇవి నాటిన నుంచి ఇప్పటిదాకా జస్ట్ కేవలం రెండే రెండు సార్లు ద్రవజీవామృతం మాత్రమే పోసుకున్నాం అంతే. మిగతాది అడుగు ఎరువు అని ఏం వేయలేదు. ఒకసారి పేనుబంక వస్తే మట్టి ద్రావణం ఒక మూడు రోజులు మూడు సార్లు స్ప్రే చేసినాం అనమాట. వారానికి మూడు సార్లు స్ప్రే చేసి అది తగ్గింది. ఇవి విత్తనాలు వచ్చే ఏడాదికి ఎవరైనా రైతులు అడిగితే వాళ్ళకు పంపించడానికి. సో ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో. సో ఇవి ఇంకా రెడీ కాలేదు, మనం అమ్మకానికి ఇంకా రాలేదు. మార్కెట్లో ఇప్పుడు సాధారణ వేరే హైబ్రిడ్ వెరైటీ చూసుకుంటే అవి పదిహేను రూపాయలు, పది రూపాయలు, పదిహేను రూపాయలు కాస్ట్ పోతుంది. ఇవి మాత్రం ముప్పై రూపాయలకి కేజీ లెక్క పోతుంది అనమాట. సో మీరు అర్థం చేసుకోవచ్చు, పది నుంచి పదిహేను రూపాయల డిఫ్ డిఫరెన్స్ అంటే అర్థం చేసుకోవచ్చు ఎంత ఎక్కువ ఉందో దీనికి వాల్యూ. సో చాలా అద్భుతమైన వెరైటీ, చాలా ఎక్కువ కాస్తుంది, ఎక్కువ రోజుల పంట అనమాట ఇది. ఈ చెట్లు మనం ఈ ఇయర్ ఇడిచిపెడితే నెక్స్ట్ ఇయర్ కూడా కాస్తాయి అన్నమాట. సో చెట్లు అయితే చావవు అనమాట. సో పంటకాలం పూర్తయిన తర్వాత ఎండను తట్టుకుని కూడా బతుకుతాయి. మనం నీళ్ళు ఇస్తూ ఉంటే మళ్ళీ వర్షాకాలం వచ్చిన తర్వాత మళ్ళీ పూత వచ్చి మళ్ళీ కాస్తుంది. సో అంత మంచి వెరైటీ ఇది, మీరు గమనించండి. పూత ఇంకా వస్తూనే ఉంది. ఇప్పుడు క్రాప్ అయితే ఉందన్నమాట. ఈ క్రాప్ కట్ అయిన తర్వాత మళ్ళీ కొత్త పూత వస్తూ ఉంటుంది ఉంటుంది. క్రాప్ కూడా ఒకసారి మీరు గమనించండి ఏ విధంగా ఉందో. ఇప్పుడైతే మంచిగా రెడీ అయినాయి, రేపు కటింగ్ చేయాలి. మండే మండే కటింగ్ చేసేసి ట్యూస్డే అయితే మార్కెట్కి తీసుకుపోవాలన్నమాట. సో మా దగ్గర మార్కెట్ అయితే మండే రోజు అవైలబుల్ ఉండదు, మాల్ మార్కెట్ హైదరాబాద్ పోవాలి. కానీ ఇంత తక్కువ మనం క్వింటాల్ క్వింటల్న్నర తీసుకుపోతే బాగుంటుంది, తక్కువ తక్కువ తీసుకుపోతే లాభం ఉండదు. సో గమనించండి ఇక్కడ ఏ విధంగా ఉందో. ఈ విధంగా గుత్తులు గుత్తులుగా బంచు బంచుగా మంచి సైజున్న కాయలు, మంచి కలర్, పొడుగుంటాయి అన్నమాట. అండ్ గింజలు మంచిగా ఉంటే బరువు కూడా ఎక్కువ తూగుతుంది. సో ఇది మంచి వెరైటీ. ఈ ఇయర్ మొత్తం ఈ విధంగా పూత వస్తూనే ఉంటుంది.
అయితే ప్రకృతి వ్యవసాయంలో ఇది పండించడం కష్టం అనుకున్నా, కాకపోతే ప్రయత్నం చేశాను, సఫలత కూడా సాధించానని చెప్పుకోవచ్చు. అద్భుతంగా వస్తుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ చూడండి, ఇవి మొత్తం పూర్తిగా గింజలు మంచిగా నిండినవి, మంచిగా అయిన కాయలు ఇవి. చూడండి, ఇంత హెవీ ఈల్డ్ వస్తుంది అనమాట. సో మంచిగా కాస్తూ ఉంటుంది. కేవలం మనం దీనికి టైం చూసి నీళ్ళు కట్టుకోవడం ఒకటే పని. లాస్ట్ ఇయర్ నేను టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, exactly one year one and half year అవుతుంది. మనం సేమ్ ఇదే ఫిబ్రవరి నెలలో వీడియో కోసమని ఒక విలేజ్కి వెళ్తుంటే మధ్యలో పొలం కనిపించింది అనమాట. సో అక్కడికి వెళ్ళి చూశాను, ఆ రైతుతోటి మాట్లాడి వీడియో కూడా చేశాను. దాని గురించి నాటు చిక్కుడు గురించి వీడియో ఉంటుంది, ఒకసారి ఆ వీడియో మీరు చెక్ చేస్తే మీకు ఐడియా ఉంటుంది దాని గురించి ఏ విధంగా ఉంటుందో. సో ఆయన దగ్గర నుంచి తీసుకొచ్చిన ఒక విత్తనాలు అనమాట. కొన్ని విత్తనాలు తీసుకొచ్చి నేను కొన్ని వేశాను, ఒక పది పదిహేను చెట్లు నాటాను లాస్ట్ ఇయర్. సో ఆ విత్తనాలు కొన్ని జాగ్రత్త పెట్టుకొని మళ్ళీ వేసాను. దాంతోపాటు కొన్ని విత్తనాలు మా మన సబ్స్క్రైబర్లో కొంతమంది అడిగితే వాళ్ళకు పంపించాను అనమాట. సో ఈ విధంగా ఎక్కువ మందికి పంపించడం జరిగింది. ఈ ఇయర్ అయితే మనం కొద్ది మొత్తంలో కేవలం నాట్లు వేసేసి మధ్యలో కొన్ని కొమ్మలు తీసుకొచ్చి నాటేస్తే సరిపోయింది. సో కొమ్మలు సపోర్ట్గా ఉంటే అవే పందిరి లెక్క అల్లుకున్నాయి మొత్తం. సో మొత్తం చాలా హెవీగా అల్లుకుంటాయి ఇవి. ఈ విధంగా అల్లుకున్న తర్వాత క్రాపింగ్ వస్తుంది. దాని తర్వాత మనం ఈజీగా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. సో గమనించండి ఏ విధంగా ఉందో, చాలా హెవీగా కాస్తుంది, చాలా హెవీగా పెరుగుతుంది. పెరుగుదల మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది ఫస్ట్ టైం మనం గమనిస్తే. అండ్ దీనికి మాత్రం మనం సపోర్టివ్గా మనకు పందిరి ఉన్నా కానీ లేకుంటే పందిరి లేకుంటే ఈ విధంగా పందిరి ఏర్పాటు చేసే ప్రయత్నం చేయాలి. ఒకవేళ పందిరి ఉంటే చాలా అద్భుతంగా కాస్తుంది. కానీ మనం దీనికి ఎక్కువ టైం డ్యూరేషన్ ఎక్కువ కాబట్టి పంటకాలం చాలా ఎక్కువ, అంటే నాలుగు నెలల తర్వాత మనకు క్రాపింగ్ వస్తుంది. సాధారణంగా మనం చూసుకుంటే ఈ పొద చిక్కుడు ఇలాంటివి కొన్ని వెరైటీస్ ఉంటాయి, అవి కేవలం వేసిన నలభై ఐదు నుంచి అరవై రోజుల నుంచి క్రాపింగ్ వస్తుంటాయి. కాకపోతే ఇవి అలా కాదు, నాలుగు నెలల తర్వాత మనకు పూత వచ్చి తర్వాత వన్ ఐదు నెలల నుంచి మనకు క్రాపింగ్ వస్తుంది. సో ఆ విధంగానే ఇది అన్నమాట. సో ప్రస్తుతం మనం వేసి ఆరు నెలలు అవుతుంది, ఇప్పుడు క్రాపింగ్ వస్తుంది. ఆల్మోస్ట్ ఒక నాలుగైదు సార్లు మనం కటింగ్ చేసి రెడీగా ఉన్నాం ఈ ఇయర్ ఈసారి కూడా మళ్ళీ కట్ చేయాలని. సో ఇంకా ఈ పెరుగుదల చూడండి ఏ విధంగా ఉందో, పచ్చగా ఆకులు కొత్త ఆకులు వస్తూనే ఉంటాయి, పాత ఆకులు రాలినా కూడా నో ప్రాబ్లం. అండ్ ఇక్కడ చూడండి ఈ విధంగా పైన చెట్టు మొత్తం పాకేస్తాయి, ఈజీగా కాస్తూ ఉంటుంది అన్నమాట. ఇంకోటి ప్రకృతి వ్యవసాయంలో ఇది పండించడం చాలా కష్టం అని అనుకుంటారు, కానీ అంత కష్టమేం కాదు. కేవలం ప్రకృతి వ్యవసాయంలో మనం పండించడానికి ఫస్ట్ సారవంతమైన నేల ఉంటే చాలు. నేల మనం ప్రాపర్గా రెడీ అయి ఉంటే దాని తర్వాత మనం టైంకి విత్తనాలు వేసుకోవడం అనమాట. సో విత్తనాలు వేసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత పెరుగుదల అవి ఈజీగా పెరుగుతాయి అన్నమాట. సో చాలా ఎక్కువగా హెవీగా పెరుగుతాయి. సాగడం కానీ, ఎక్కువగా హైట్ పెరగడం కానీ, అల్లుకోవడం కానీ అది ఇది మనం చేయాల్సిన పని కాదు, అవే చేసుకుంటాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇవి ఎక్కువగా పూత వచ్చే టైంలో మాత్రం ఒక్కసారి మట్టి ద్రావణం స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే ఆ టైంలో కొద్దిగా పూత కొత్తగా వస్తాయి కాబట్టి అన్ని రకాల పురుగులు వీటి మీద వాళ్తాయి. దానివల్ల ఫంగస్ అవి ఇవి ఫామ్ అయ్యి కొత్త రకాల పురుగులు వచ్చేసి డ్యామేజ్ ఎక్కువ చేసే అవకాశం ఉంటాయి. ఆ విధమైన చర్యలు తీసుకుంటే మంచిగా పూత ఆగి ఈ విధంగా మంచిగా పూత నిలబడుతుంది. దాని తర్వాత ఇంత అద్భుతమైన దిగుబడి అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. మనకు పైన కనిపించేది ఒక ఎత్తు అయితే లోపల కూడా ఈ విధంగానే కాస్తూ ఉంటుంది అనమాట. సో లోపల కూడా వెతుక్కోవాలి మనం. సో ప్రతి అంగుళం అంగుళం కాస్తూనే ఉంటుంది అనమాట. సో చాలా అద్భుతమైన దేశీ వెరైటీ ఇవి. ఇండియన్ వెరైటీస్లలో మనకు చాలా రేర్గా దొరుకు దొరుకుతాయి ఇలాంటివి. సో అలాంటి ఈజీగా పండించుకునే వెరైటీ ఇది. సో ఈ ఇయర్ కూడా మనం మంచిగా హ్యాపీగా పండించుకుంటున్నాం. సో నెక్స్ట్ ఇయర్కి ఎక్కువ మందికి రైతులకు కూడా షేర్ చేయడానికి నాకు విత్తనాలు కూడా ఈ ఇయర్ దొరుకుతాయి. అండ్ సపోర్ట్గా ఈ విధంగా ఆముదం చేను వేసుకుంటే ఆముదం చేనే దీనికి సజీవ పందిరి లేక తయారవుతుందన్నమాట. సో సజీవ పందిరి లేక ఆముదం వేసుకొని ఒక వరుసలో ఇవి వేసుకుంటే సరిపోతాయి. మనకు పొలం సరిపడా వేసుకోవచ్చు అనమాట ఈ విధంగా. అండ్ ఇవి వేసుకోవడం ఏప్రిల్ మే నెలలో మనం వేసుకుంటే, ఏ ఏప్రిల్ ఎండింగ్ వేసుకుంటే మే నెల వరకు మంచిగా పెరుగుదల కనిపిస్తాయి ఎండకి తట్టుకొని. జూన్ తర్వాత మనకు వర్షాలు స్టార్ట్ అవుతాయి. జూన్, జూలై, ఆగస్టు నుంచి మనకు పూత వచ్చేస్తాయి అనమాట. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ మెయిన్ వర్షాలు పడే టైంలలో మంచిగా పూత నిలబడి మంచి కాయలు కాసింది అనుకో, సో అప్పుడు కనీసం రేటు యాభై రూపాయల కంటే ఎక్కువనే ఉంటుంది కేజీకి. సో ఇప్పుడైతే మార్కెట్లో మొత్తం డల్ ఉంది. అంటే ఎక్కువగా చలికాలం వచ్చిన తర్వాత మనకు వేరే వాళ్ళు క్రాప్ తీసుకుంటారు. దానికంటే ముందే మనం క్రాప్ తీసుకుంటే హెవీ క్రాప్ వస్తుంది. ఎగ్జాక్ట్లీ చలికాలం ముందు వస్తే కనీసం నెల ముందు వచ్చినా మనకు నలభై యాభై రూపాయల నుంచి వంద రూపాయలు కూడా కేజీ ఉండే అవకాశాలు కూడా చాలా ఎక్కువ సార్లు కనిపి కనిపిస్తాయి. సో అలాంటి టైంలో మనం దీన్ని వేసుకొని ఆ టైంకి మనం క్రాపింగ్ తీసుకుంటే మంచి లాభం అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే ఈ పండించేంత వరకు ఓపికగా పొలం చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకోటి ఏంటంటే ఈ పొలంలో రాలిన ఆకులు ఎటువంటి హామ్ చేయవు. ఇంకా ఈ పొలాన్ని సమృద్ధికరంగా దీనిలో ఉన్న పోషకాలను పెంచుతుందన్నమాట. అంటే భూమిని గుల్లబార్చడానికి ఈ ఆకులు చాలా ఉపయోగపడతాయి. ఈ ఆకులతో పాటు ఈ చిక్కుడు వేర్లలో ఏవై ఏవైతే బుడిపెలు ఉంటాయో ఆ బుడిపెలలో కొన్ని రకాల బ్యాక్టీరియాలు ఉంటాయన్నమాట. ఆ బ్యాక్టీరియాలు భూమిని సారవంతం చేసి భూమిలో నత్రజని స్థాపన చేయడానికి ఉపయోగపడతాయి అన్నమాట. సో రైజోబియం అనే బ్యాక్టీరియా ఉంటుంది, అది నత్రజని స్థాపన చేసి మనకు భూమి యొక్క సారాన్ని పెంచి ఇంత అద్భుతమైన దిగుబడి ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో అందుకే తప్పకుండా Natural ఫార్మింగ్లో పండించవచ్చు దీన్ని, ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు, చాలా ఈజీగా అయితే పండించుకోవచ్చు. సో ఆ విధంగా పండించి ఈ ఇయర్ అయితే న్యాచురల్ ఫార్మింగ్లో ఇంతవరకు వచ్చినాను. సో మీకు ఎవరికైనా విత్తనాలు కావాల్సిన వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దానికి సంబంధించిన వివరాలు అయితే నేను తర్వాత చెప్తాను, మీకు పంపించడానికి ప్రయత్నం చేస్తాను. సో వీడియో ఎలా ఉందో, దాంతోపాటు ఈ చేను ఏ విధంగా ఉందో, ఈ కాయలు ఏ విధంగా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.